ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి అద్భుతమైనటువంటి పరిపాలన కొనసాగించేటువంటి అవకాశం కానీ, అర్హత కానీ, సమర్థత కానీ, సామర్థ్యం కానీ ఆ ఓటుకు నోటుకు దొంగకు ఉంది అని చెప్పేసి నేను అనుకుంటలేను. ఓటుకు నోటుకు దొంగ అయినటువంటి వాణ్ణి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకున్నటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉన్నందుకు నేను బాధపడుతున్నాను. తెలంగాణ కోసం చావు నోట్లో తలబెట్టి ఉద్యమకారులు ఉండి జైళ్ళ పాలై, కేసుల పాలై, ఢిల్లీ పీఠాన్ని కదిలించి కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చి తెచ్చిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూర్చొని 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చిన్న ఇబ్బంది కలగకుండా పరిపాలించిన నాయకుడు ఎక్కడ? ఈ దొంగ ఎక్కడ? ఈ పరిస్థితిని ఎవరైనా చూసి తట్టుకోగలుగుతున్నామా? దీన్ని తిరిగి మళ్ళా పునరుద్ధరించాలంటే, కేసీఆర్ గారు మళ్ళీ నాయకుడిగా నిలబడాలంటే 100% బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా, కార్యకర్తగా, గులాబీ సైనికునిగా, కేసీఆర్ అభిమానిగా తిరిగి నిలబడాలి, కలబడాలి. ఏ ఎన్నికొచ్చినా ఏ సందర్భమైనా సరే మళ్ళీ మన గెలుపు చూపియాలి. 10 సంవత్సరాలు అయితే సరే మన మీద కోపం వచ్చిందో, లేకపోతే అలిగిర్రో, ఈర్ష పెరిగిందో, మనది బలపనుకురు అన్ని ఇందాక అన్నట్టు ఏదో ఒకటి కారణం, మొత్తానికి తీర్పు మార్చింది. 10 సంవత్సరాలు నేను చెప్తున్నా, రాసి పెట్టుకోరు, 10 నెలల కంటే ఎక్కువ ఉండడు. 10 నెలలే మన మీద 10 సంవత్సరాలకు వచ్చింది కదా వ్యతిరేకత. 10 రోజుల కంటే మేము ఏమంటారు, మొన్ననే కానీ ఎక్కింది, మీరు 10 నెలలు కాలేదు అప్పుడు అవుతుందా ఆగురు అంటారు. ఓకే ఆగుదాం, ఇబ్బంది లేదు. 10 నెలల్లో ఏం చేయగలుగుతారో చూద్దాం. నేనైతే అనుకుంటున్నా, డీలిమిటేషన్ వచ్చి డీలిమిటేషన్ అయినాడు ఆ రోజు ఏ రిజర్వేషన్లు వస్తాయో ఏం వస్తాయో అప్పటి వరకు నేనే ఉంటా. ఎక్కడ అవకాశం ఇచ్చి కేసీఆర్ గారు పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తా. నాకు వ్యాపారాలు లేవు, ఇంకా వేరే వ్యవసాయాలు లేవు, లేదు నాకు రాజకీయాలు తప్ప ఇంకోటి రాదు. కాబట్టి ఇదే చేసుకోవాల్సిందే నేను. నాకు ఇది ఒకటే తెలుసు, ఈయనే ఉంటా, ఈయనే పని చేసుకుంటా. ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నా అంటే, ఏ సందర్భంలో ఎప్పుడు ఈ 10 నెలలు, ఈ 10 నెలల తర్వాతనో ఒకవేళ బై ఎలక్షన్ వచ్చినా మనం మళ్ళీ నిలబడి గెలవాలి. నాకు ఎందుకు అనిపిస్తుంది మరి బై ఎలక్షన్ వస్తుందా రాదా అనిపిస్తుంది. కాబట్టి ఏ సందర్భంలో
దేశంలో నయా నయీం భూ కబ్జా కోరు హ్యూమనైజర్ దొంగ నోట్ల దొంగ గాదరి కిషోర్ కుమార్ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఈ అనుచిత వ్యాఖ్యలను నేను ఖండిస్తున్నా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మళ్ళీ చేస్తే నీ నాలుక కోస్తామని హెచ్చరిస్తున్నా నేను రాజ్యాంగబద్ధంగానే. నువ్వేమనుకుంటున్నావు బిడ్డ కిషోర్ కుమార్, ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకుని నోటికి ఏదో అది మాట్లాడతావు.
నువ్వు దొంగ నోట్ల కేసులో ముద్దాయివి. తుంగతుర్తి నియోజకవర్గంలో భూ కబ్జాలు, అక్రమ దందాలు, అత్యాచారాలు, రౌడీజాలు చేసిన నువ్వు ఒక రౌడీవి. నయా నయం రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నోటికి ఏదొస్తే అది మాట్లాడితే బిడ్డ ప్రజలు సహించరు. నీ కాలం చెల్లిపోయింది, నువ్వు చెల్లని రూపాయిగా మిగిలిపోయినావు. 52,000 అడుగుల లోతుకు పాతిపెట్టిరు బిడ్డ నిన్ను. నువ్వు ఎందుకు హెచ్చులు కొడుతున్నావు? ఇంకా ఎమ్మెల్యే గారిని పట్టుకొని, మందుల సామేల్ గారు ఉద్యమకారుని వారిని పట్టుకొని, మందుల సామేల్ గారిని 11 నెలల మన ఉప ఎన్నికలు వస్తాయని మాట్లాడతావు. ఏం నీ నయం బ్యాచ్, పాత నయం బ్యాచ్ ఏమైనా ఉందా? ఎమ్మెల్యే గారిని ఏమైనా చేద్దాం అనుకుంటున్నావా? బిడ్డ తొక్కి నారాధిస్తాం ఏమనుకుంటున్నావు? మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జోలికి వచ్చిన ఎమ్మెల్యే గారి విషయంలో మాట్లాడినా కాంగ్రెస్ కార్యకర్తలు తొక్కి నారదిస్తారు. రాజ్యాంగబద్ధంగా తడిబారు చేసి నిన్ను రాష్ట్ర బహిష్కరణ చేపిస్తావు. నువ్వేమనుకుంటున్నావు? గౌరవంగా రాజకీయాలు చేసుకో. నువ్వు 10 ఏళ్ళు శాసనసభ్యుడిగా ఉన్నావు కనుక ప్రభుత్వానికి నీ నుంచి ఏమైనా సలహాలు సూచనలు ఉంటే విమర్శ రూపంగా పెట్టు, మేము స్వీకరిస్తాం. అంతేగాని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడితే బిడ్డ కిషోర్ కుమార్ తస్మత్ జాగ్రత్త. నిన్ను తయారు చేసిన ఎవరైనా, నిన్ను తయారు చేసిన కేసీఆరే రేవంత్ రెడ్డి గారు చిట్కన వేలు మీద వెంట్రుక పీకలేకపోయిండు. నువ్వేం చేస్తావు భయ్? నువ్వేం చేస్తావు? నువ్వేమనుకుంటున్నావు అసలు? నువ్వు ముద్దాయివి. నువ్వు 12 చదువుతప్పుడే నీ మీద రేప్ కేసు ఉన్నది. అటువంటి వ్యక్తివి మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని నోటికి వచ్చినట్టు ఏది మాట్లాడితే తాట తీస్తామని చెప్తున్నా నేను. ఇది హెచ్చరిక అనుకో ముందస్తు. ఎందుకంటే నేను ఎందుకు వదిలిపెడుతున్నా అంటే ఇప్పుడే మొన్న ఓడిపోయి బాధలు ఉన్నావు, నేను ఈ బాధ మిగులుతుందని చెప్పి ఊరుకుంటున్నా. ఇది స్వీట్ వార్నింగ్ అనుకో. మళ్ళీ ముఖ్యమంత్రి విషయంలో కానీ ఎమ్మెల్యే విషయంలో కానీ తేడా మాట్లాడితే నీ తాట తీస్తారు ప్రజలు, గుర్తుపెట్టుకో. తస్మత్ జాగ్రత్త కిషోర్ కుమార్, తస్మత్ జాగ్రత్త బిడ్డ.